హలో, హాయ్, నమస్తే, welcome to Kaizer news. ఈ రోజు మన guest Kapra one division corporator Swarnaraj గారు. స్వర్ణరాజ్ గారు రెండు సార్లు కన్జెక్యూటివ్గా కార్పొరేటర్ అయ్యారు. ఈ రోజు మనం ఆయనతో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడదాం. నమస్తే స్వర్ణరాజ్ గారు. స్వర్ణరాజ్ గారు స్వర్ణరాజ్ గారు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారా?
నమస్తే అండి.
నేను చాలాసార్లు చూశాను, ఎంత సీరియస్ విషయమైనా సరే ఎప్పుడు స్మైల్తోనే ఆన్సర్ చెప్తారు. అందరూ స్వర్ణరాజ్ గారు అంటేనే స్మైల్, స్మైల్ అంటే స్వర్ణరాజ్ అని చెప్పేసి అంటారు, లాఫింగ్ బుద్ధ టైప్ లోపల. <laughs> స్వర్ణరాజ్ గారు, we'll go into the subject first. Me career ఎలా స్టార్ట్ అయింది, మీ స్ట్రగుల్స్ ఏంటి? చాలా మంది అంటుంటే విన్నాను, స్వర్ణరాజ్ గారు టూ టైమ్స్ కార్పొరేటర్ అయిపోయారు, now he's a material of M L A అంటున్నారు. How do you see this?
నాకు లీడర్ అవ్వాలని చెప్పి ఏం కోరిక లేకుండే.
Okay
I want to do my social service till last breath.
okay
ప్రజాసేవ చేయాలని ఉండే నాకు. ప్రజలు ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఉండే. నా స్కూల్ లైఫ్ నుంచి నా సోషల్ సర్వీస్ స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ నుండి సోషల్ వర్క్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు కదా మీరు. మీకు సోషల్ వర్క్ అంటే అంత మక్కువ ఎందుకు?
Right, that's a very important point మీరు అడిగారు, వైటల్ పాయింట్. నాకు అప్పటి నుంచి ఏమో తెలియదు. ఒక ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. మా స్కూల్లో ఎప్పుడైతే స్పోర్ట్స్ డే, పేరెంట్స్ డే అవుతుందో అప్పుడు చీఫ్ గెస్ట్ని పిలుస్తుండే. మా స్కూల్లో చీఫ్ గెస్ట్ ఎవరు వస్తుండే అంటే కమాండెంట్, బ్రిగేడియర్స్, మిలిటరీ ఆఫీసర్స్ వస్తుండే. అప్పుడు మేము కూర్చొని ఆ గెస్ట్ని చూస్తుండే, ఈ లెవెల్కి రావాలంటే ఏం చేయాలి వాళ్ళని ఒక ఇన్స్పిరేషన్ తీసుకున్నా. ఇన్స్పిరేషన్ తీసుకొని స్కూల్ లైఫ్ నుంచే మంచిది చేయాలి ఒకళ్ళు.
ఓకే
అది చేసుకొని చేసుకొని you won't believe, మా స్కూల్లో టెన్త్ క్లాస్లోనే మాకు క్యాప్టెన్షిప్ ఇస్తుండే.
okay
As a sports captain, as a school captain, group captains ఇదన్నీ ఇస్తుండే.
group captain.
కానీ నా టాలెంట్ చూసి నాకు ఎయిత్ క్లాస్లోనే వచ్చింది sports captain.
Two thousand సిక్స్టీన్లో మీరు ఫస్ట్ కార్పొరేటర్ అయ్యారు కదా, కార్పొరేటర్ అవ్వాలని మీకే అనిపించిందా లేక ఎవరైనా సజెస్ట్ చేశారా?
I will tell the true story I will tell the true story let
Please. అంటే I mean my our I mean viewers want to know the true story. వాళ్ళకి కూడా ట్రూ స్టోరీ కావాలి.
yes ఎస్ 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 ఏమైందంటే నేను చెప్పాను, సోషల్ సర్వీస్ చేసుకుని ఉండే యువకులు చాలామంది నన్ను లైక్ చేస్తుండే.
ఎస్
సో ఒకసారి థర్టీ ఫస్ట్ నైట్, మీకు తెలుసు థర్టీ ఫస్ట్ నైట్ అంటే అందరూ ఫ్లెక్స్లు అది ఇది చేస్తారు.
ఎస్ అవును అవును అవును
సో ఇన్ అండ్ అరౌండ్ యాప్రాల్, అమ్మగూడ, కందిగూడ చాలామంది ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ యువకులు నా ఎంట ఉంటుండే.
ఓకే.
అదేమన్నారు, అన్న ఒక ఫ్లెక్స్ వేద్దాం మీద అని. అరే వద్దు బాబు నాకు ఎందుకు ఈ ఫ్లెక్స్ అంటే, ఒక వాకింగ్ స్టైల్ పోజ్లా hundred and fifty ten to twenty by twenty flex వేశారు.
మైనంపల్లి హనుమంతరావు గారు మీ క్లాస్మేట్ అని చాలాసార్లు విన్నాను, అది ఎంతవరకు నిజం?
నేను గురు అని చెప్పవచ్చు, మాతా పిత గురు దేవం అని చెప్పవచ్చు మైనంపల్లి హనుమంతరావు గారు.
ఓ ఓకే.
అప్పుడులో మెదక్ ఎమ్మెల్యే అతను.
అవును.
ఒకసారి అతను యాప్రాల్ నుంచి బయలుదేరేటప్పుడు ఆ ఫ్లెక్స్ చూశారు. మైనంపల్లి హనుమంతరావు గారు ఆ ఫోటో చూసి, అరే ఇది స్వర్ణరాజు లేక కనిపిస్తున్నాడు ఆయన అంటే, స్వర్ణరాజు కనిపిస్తలేడు సార్, ఆయననే అని చెప్పారు.
ఓకే.
ఏం చేస్తున్నాడు ఈయన అని చెప్పి అడిగారు ఆయన.
హ్మ్.
అంటే లేదు sir, he has a very good cadre, యువకులు చాలామంది ఉన్నారు, అప్పట్లో చాలామంది కార్పొరేటర్స్ కౌన్సిలర్స్ని గెలిపించిండ్రు సార్ ఆయన, ఆయన దగ్గర ఆ కెపాసిటీ ఉన్నది అని చెప్తే, అరే ఈయన పొలిటీషియన్ కాదు కదా, is a sports person, ఈయన ఎట్లా ఇదన్నీ చేస్తున్నాడు?
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్, ఈయన సోషల్ సర్వీస్ చాలా చేస్తున్నాడు. సరే సార్, ఆయన ఏం చేశాడు, మైనంపల్లి హనుమంతరావు గారు నా టెలిఫోన్ నంబర్ ఇస్తున్నా, స్వర్ణరాజ్ని నాతోని మాట్లాడమని చెప్పారు.
ఓకే.
సో అతను వచ్చి నాకు చెప్పిండు, చెప్పి అన్న నిన్ను మాట్లాడమంటే నేను ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసినప్పుడు మా గురుగారు వాయిస్ ఆఫ్ మైనంపల్లి గారు, క్యా బహుత్ బడా ఆద్మీ హో గయా క్యా తుమ్ తుమ్ మేరా ఘర్ కో ఆతే नहीं मैं ఆనా అన్న అడిగాడు.
హ్మ్. ఓహ్! ఆ!
సార్ నేను చెప్పిన నేనే బాయ్ my ఆతా, ఆప్కా ఘర్కు మై ఆతా అన్న.
ఆ!
సో అప్పుడు అన్నారు, అరే నీ గురించి విన్నాను Swarnaraj, you are doing lot of charity, చాలా సోషల్ సర్వీస్ చేస్తున్నావు, this is what I want అని చెప్పి,
ఆ!
నువ్వు నా దగ్గర ఉండు, నాతో ఉండు, ఒకరోజు ఒక లెవెల్ తీసుకుని వెళ్తా. నాకు చెప్పలే, ఏం చెప్పలే, ఏమని నీకు కార్పొరేటర్ టికెట్ ఇస్తా, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, నీకు అది చేస్తా, నీకు ఇది చేస్తా అని చెప్పలే.
ఓహ్! ఏం లే. ఆ! ఓకే.
ఒకటే ఒక మాట అన్నాడు, you believe me, one day I take you to a one level, I will not tell now అని చెప్పి.
ఆ!
మరి ఆ మాట అయినాక అప్పుడే సిటీకి వస్తున్నారు.
హ్మ్.
టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ మాట్లాడుతున్నాను నేను.
ఓకే.
మెదక్ నుంచి సిటీకి వస్తున్నారు.
హ్మ్.
మా క్యాడర్ పెట్టి ఎక్కడ పిలిచినా క్యాన్వాసింగ్ ఉండని, ర్యాలీస్ ఉండని, అన్న వెంటనే వెళ్తుండే.
హ్మ్. హుహు.
So he has seen my sincerity, honesty and my hard work.
Okay.
అప్పట్లో నేను కాంగ్రెస్లో ఉన్నాను, కాంగ్రెస్లో ఉన్నా కానీ ఆయనకు సపోర్ట్ చేసుకొని ఉండే.
ఆ!
అప్పట్లో Prasanna Kumari was the corporator, ఆమెను అవుట్రైట్గా నేను గెలిపించాను.
ఆ!
అగైన్ టూ థౌజండ్ సిక్స్టీన్స్లో ఎలక్షన్ వచ్చినప్పుడు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు నేను అడగలే నేను అడగలే అన్న నాకు ఏం చేస్తున్నారు అని చెప్పి.
ఓకే. హ్మ్.
ఆయన కొట్లాడి ఒక పెద్ద మనిషి దగ్గర ఆయన వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు బీఫామ్ గురించి, కానీ ఈయన నా గురించి కొట్లాడి బీఫామ్ తీసుకొని వచ్చాడు.
హ్మ్. ఆ! Great. ఆ!
I cannot forget that throughout my life, it is in my heart.
హ్మ్. హ్మ్. హ! Okay.
మళ్ళీ ప్రజల్లో వచ్చి నా గురించి ఒకసారి బహిరంగ సభలో మాట్లాడాడు.
మీకు నిజంగా బీఫామ్ వచ్చేంత వరకు కూడా మీకు తెలీదా? అంటే how was your feeling when Hanumantharao గారు మీకు బీఫామ్ ఇచ్చినప్పుడు?
నా లైఫ్లో ఎప్పుడు ఏదైనా ఒకటి జరిగితే ఆ థ్రిల్ ఉండేదంట.
ఆ!
కామన్గా ఎట్లనే ఉంటా, ఒక స్మైల్ ఇచ్చి సైలెంట్ ఉంటా.
ఇప్పుడు వరకు ప్రజలు అంటారు, ఏంది నీకు ఆ లీడర్షిప్ the powers నీకు లేదా, నీకు తెలియదా ఏం పవర్ ఉన్నదని చెప్పి. See, power will be there, it will go, but good human being should be there, humanity should be there.
అవును అవును.
ఇప్పుడు వరకు నాకు ఈ రెండోసారి గెలిచాను, నాకు ఆ ఫీలింగ్స్ లేదు.
అన్న, ఫస్ట్ టైం మీరు బీఆర్ఎస్ నుంచి బీఫామ్ తీసుకొని గెలిచారు, చాలా మంచి పనులు చేశారు. kcr అండ్ ktr గారి దగ్గర మీకు చాలా మంచి పేరు ఉందని తెలిసింది. అంత లిఫ్ట్ ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్లో ఎందుకు వెళ్ళారు?
ఇప్పుడు మీకు చెప్పాను, మాతా పిత గురుదేవ్ అంటే మైనంపల్లి హనుమంతరావు గారు, రైట్.
రైట్, డన్.
ఆయన బాధల్లో ఉన్నప్పుడు నాకు ఇంత మంచి ఒక అవకాశం ఇచ్చిన మనిషిని నేను వదులుకోను.
సరే అన్న, మీరు కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. ఇప్పుడు నవంబర్ ఆర్ డిసెంబర్లో మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయంటున్నారు. Are you expecting ticket?
ఒకటి చెప్తాను, బీఆర్ఎస్లో వచ్చినాను, ఓకే రైట్. అంత ముందు నుంచి నేను కాంగ్రెస్ నుంచి నేను గ్రూమ్ అయినాను. See, it it is all depends upon the individual talent.
Okay.
ఒక టీంలో ఉంటాం మనం, ఒక టీంలో ఉంటాం, టీం ఓడిపోతుంది గెలుస్తుంది, కానీ ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ అని ఒకటి ఉంటుంది,
అవును, ఉంటుంది.
అది నాలో ఉన్నది. ఏ పార్టీలోనా ఉండని, I will prove the people that I'm your leader, I'm your person అని చెప్పి. నేను టూ టర్మ్స్ మంచిగా డెవలప్ చేశాను, మళ్ళీ డెవలప్ చేస్తున్నాను.
మీకు పత్తి కుమార్ గారు తెలుసు కదా, లాస్ట్ టైం పత్తి కుమార్ గారు మీ మీద ఓడిపోయారు. ఒకవేళ బీఫామ్ పత్తి కుమార్ గారికి ఇస్తే మీ రెస్పాన్స్ ఎలా ఉంటుంది? స్టిల్ మీరు కాంగ్రెస్ జెండా పట్టుకొని పత్తి కుమార్ గారి కోసం ప్రచారం చేస్తారా?
షూర్, ఏ పార్టీలో ఉన్నామో ఆ పార్టీలో అవకాశం దొరకకపోతే పార్టీకి పనిచేస్తా, definitely I will work for the party. అంటే ఒక క్యూరియాసిటీ ఉంటుంది, నాకు టికెట్ దొరకాలి, నాకు టికెట్ దొరకాలి, ఆస్పిరెంట్స్ ఉంటారు.
అవును సార్, మీరు డెవలప్మెంట్స్ అని మళ్ళీ మనం సెకండ్ టైం మీ నోట్ నుంచి వింటున్నాను. బేసిక్గా డెవలప్మెంట్ మీరు చేసిన మేజర్ డెవలప్మెంట్స్ నిర్మల్ నగర్లో కానివ్వండి, మీ డివిజన్లో బేసిక్గా లేనివి, బయట లేనివి మీ దగ్గర ఏమున్నాయి, ఏం చేస్తున్నారు మీరు?
Right, number one, play grounds. ఏ డివిజన్లో ఫ్లడ్ లైట్ ప్లే గ్రౌండ్స్ లేదు యువకుల గురించి. విత్ ఫ్లడ్ లైట్స్ మూడు గ్రౌండ్లు చేశాను నేను, ఫుట్బాల్ గ్రౌండ్స్.
ఓకే
ఎందుకంటే మీకు తెలుసు, nowadays childrens are diverted to bad habits like drugs.
okay
నేను మనసులో పెట్టుకొని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే కుర్రోళ్ళు ఈవినింగ్ సిక్స్ నుంచి నైన్ థర్టీ దాకా లైట్స్, ఫ్లడ్ లైట్స్లా ప్రాక్టీస్ చేసి ఇంటికి వెళ్ళి స్నానం చేసుకొని చదువుకొని భోజనం చేసుకొని బెడ్కి వెళ్ళిపోతారు,
అంటే ఎంగేజ్ చేస్తున్నారు వాళ్ళని.
అంతే. మళ్ళీ వాళ్ళకు ఛాన్స్ దొరకదు. When is exhausted మళ్ళీ వెళ్ళి ఆడు బయట తిరగలేడు.
ఓకే.
ఎవరైనా ఉండని, burial grounds is very important. దాని మీద ఎవరు ఫోకస్ చేయరు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవాళ ప్రజలు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అంటారు.
రైట్, ఇలా నాది ఎగ్జాంపుల్ తీసుకుంటాను.
హ్మ్.
మాకు ఇద్దరు పాపాలు ఉన్నారు. ఇలా ఒక ఇల్లు ఉన్నది, ఒక ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు ఉన్నది. రేపు మీ మీద ఒక ఫ్లోర్ వేసుకుంటా, ఇంకొక ఫ్లోర్ వేసుకుంటా, కానీ మాది జనరేషన్ టు జనరేషన్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది.
అవును.
మీరు చూడండి, ఇంటి ముందు సావు శవం ఉంటుంది, చనిపోయినాక శవం ఉంటుంది, బరియల్ గ్రౌండ్ ప్లేస్ గురించి వెతుకుతూనే ఉంటారు.
హ్మ్. వెతుకుతూనే ఉంటారు. అవును.
ఆఖరికి ఆ డెడ్ బాడీకి శాంతి లేక లాస్ట్లో ప్లేస్ లేకుండా తిరుక్కొని ఉంటారు. దానికే నేను ఒక్క ఫోకస్ చేశాను, బరియల్ గ్రౌండ్ని డెవలప్ చేయాలి. That is very important.
అంటే డెవలప్‌మెంట్ ఏ రకంగా? అంటే కొత్త బరియల్ గ్రౌండ్స్‌కి మీరేమైనా ప్లేస్ తీసుకున్న ప్లేస్ ఏమన్నా గవర్నమెంట్ కొట్లాడి తీసుకున్నారా? లేకపోతే ఉన్న బరియల్ grounds ఏమన్నా ఎక్స్‌టెన్షన్ చేసినారా ఇట్లా?
Right, మంచి ప్రశ్న మీరు వేశారు.
హ్మ్.
ఒకటి సాయిబాబా నగర్ అని ఉన్నది.
అవును సార్.
సాయిబాబా నగర్లో ఆల్మోస్ట్ ట్వెల్వ్ థౌజండ్ ఓటర్స్ ఉన్నారు. It is the biggest slum in division one, right?
అవును. okay.
ఒక్క ఎకరం ల్యాండ్ ఉండే అక్కడ బరియల్ గ్రౌండ్కి. Minority Muslims, minority Christians and Hindus ముగ్గురుగా సరిపోతుంది.
హ్మ్.
అప్పట్లో మన ఎంఆర్ఓ గౌతమ్ కుమార్ గారు ఉండే, అతనితో వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, సార్ ఇంత పెద్ద ఏరియా, స్థలం ఒక్క ఎకరం, ప్లీజ్ ఏదైనా చేయండి అంటే స్వర్ణరాజ్ రాండి పోదామని తీసుకుని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
తీసుకొని వెళ్ళి అక్కడ వన్ ఏకర్ చూశాడు. చూసినాక గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, ఫైవ్ ఏకర్స్ తీసి సోర్స్ అవుట్ చేసి నాకు మార్కింగ్ చేసి ఇచ్చేసారు.
హ్మ్. హుహు.
ఇచ్చినాక ఇమీడియట్గా జిహెచ్ఎంసీ నుంచి ఫండ్స్ తీసుకుని వచ్చి కాంపౌండ్ వాళ్ళు first Hindus burial ground burial ground develop చేశాను.
హ్మ్.
Burning platform, bathrooms, rest rooms, మరి వెయిటింగ్ హాలు, రోడ్స్, సీసీ రోడ్స్ ఇదన్నీ చేశాను.
హ్మ్. స్వర్ణరాజ్ గారు వసూళ్ల దందాకు పాల్పడ్డారు. బిల్డర్స్ దగ్గరో లేకపోతే ఇల్లు కట్టే వాళ్ళ దగ్గరనో ఇట్లా వాళ్ళ దగ్గర వసూళ్ళు the Swarnaraj గారు వసూళ్లు చేస్తున్నారు, రౌడీలను పంపిస్తున్నారు అని చెప్పేసి ఎక్కడనో అక్కడ ఒక టాక్ ఉంది. ఆ టాక్కి మీకు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. మీకు ఇంత మంచి మనసు ఉంది, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో మీరు ఎంతో చేస్తున్నారు, మరి ఈ టాక్స్ ఎందుకు వచ్చాయి అంటే నిప్పు లేనిదే పొగ రాదంటారు. మరి దీన్ని ఏ రకంగా మీరు సమర్థించుకుంటారు?
రైట్, ఇప్పుడు చూడండి, అందరు పాజిటివ్గా మాట్లాడితే నేను దేవుడు అయిపోతాను.
ఓకే.
ఒక్క ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ లైట్ వెలుగుతున్నది, నెగటివ్ పాజిటివ్ ఉంటేనే ఆ లైట్ వెలుగు వెలుగుతుంది కదా.
హ్మ్. అవును.
పది మంది నా గురించి మాట్లా మంచిగా మాట్లాడితే ఇద్దరన్నా నాకు అగేన్స్ట్గా మాట్లాడతారు కదా.
అంటే వాళ్ళని మీరే డ- మీరే ఇచ్చేసి మాట్లాడమంటున్నారా?
అట్లా ఏం లేదు, వాళ్ళ ఇష్టంతోనే ఎవరికి నా మీద పడదో. ఇప్పుడు మీకు షారుఖ్ ఖాన్ ఇష్ట ఇష్టం ఉండవచ్చు, ఈయనకు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం ఉండొచ్చు.
హ్మ్. అవును అవును
నేను ఎంత మంచి పని చేసినా మీకు తెలుసు, Swarnaraj is doing a good job.
అవును.
కానీ ఏదో ఒక రకంగా మీకు ఏదైనా ఒక లీడర్ మీద మీకు ఒక ఫ్యాన్ ఉండొచ్చు, మీరు ఆ డ్యామేజ్ చేయడానికి మాట్లాడవచ్చు.
అవును అవును.
మంచిగా అయింది సార్, నేను కలెక్షన్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇది చెప్పలే, సైనిక్పూర్లో నాది ఒక బిల్డింగ్ ఉన్నదండి, జూబ్లీహిల్స్లో ఒక పెద్ద లగ్జరియస్ అపార్ట్మెంట్ ఉన్నదని చెప్పలే.
మీరు అక్రమంగా వసూళ్లకు పాల్పడుతున్నారంటే అక్కడ మీరు వెళ్ళడమో, లేకపోతే మీ మనుషులు వెళ్ళడమో ఏదో ఒకటి. సి మీరైతే మీరు మీ స్టేజ్ని వదిలిపెట్టి మీరు వెళ్ళరు, మనుషులు వెళ్ళడమో, లేకపోతే మీ పేరు పైన ఎవరైనా చేస్తున్నారా ఇట్లాంటివి?
ఇదన్నీ తప్పు ప్రచారం,
తప్పుడు ప్రప ప్రచారాలు అంటారు.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అది.
ఓకే,
ఎవరు వెళ్ళారు? వెళ్తే నాకు నా దృష్టికి వస్తుంది కదా. సరే, ఇప్పుడు అలా ఉంటే నాకు రెండోసారి ప్రజలు ఎందుకు నాకు మ్యాండేట్ ఇస్తారు చెప్పండి?
నేను అదే అడిగేది నేను.
రెండోసారి నాకు మ్యాండేట్ ఎందుకు ఇస్తారు?
అవును.
అట్లా ఉంటే అరే ఈయన చాలా it's not capable for leadership, ఈయన ఇట్లా ప్రజల్ని సతాయిస్తున్నాడు, ఇల్లు కడితే సతాయిస్తున్నాడు, ఏ అన్ని వసూలుకున్నాడు అని చెప్పి ఎవరు ఓటేస్తారు నాకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరే అక్కడ ఇది చేయరు, ఎంటర్టైన్ చేయరు.
అవును.
ఇంకొకటి సర్వే రిపోర్ట్లో ఉంటుంది కదా,
అవును,
హైకమాండ్కి వెళ్తుంది, సర్వే రిపోర్ట్ ఉంటుంది నా గురించి, నా నేచర్ గురించి, మా నా కాంట్రవర్సీస్ గురించి.
మరి మీ ఏరియా, మీ కన్సర్న్ డివిజన్లోనే హుక్కా పార్లర్స్, వేప్స్ కూడా అమ్ముతున్నారు. దీనికి స్వర్ణరాజు గారికి తెలిసే అమ్ముతున్నారా, లేకపోతే మీరు చూసి చూడనట్టు వదిలిపెడుతున్నారా?
లేలే, సి ఒకటి నాది ఫీల్డ్ డిఫరెంట్, దీని మీద పడి ఉంటే నా ఈ డెవలప్మెంట్ కాదు నా డివిజన్లో.
బట్ నేను ఇక్కడ ఏంటంటే డెవలప్మెంట్ ఏంటంటే డెవలప్మెంట్తో పాటు నేను యంగ్స్టర్స్ గురించి మాట్లాడుతున్నాను. యంగ్స్టర్స్ని కాపాడుకునే బాధ్యత కూడా మీదే అన్నారు కాబట్టి దాని గురించి అడుగుతున్నాను. సి ఒక ఏరియాకి ఒక లీడర్ అంటే ఒక ఫాదర్ లాగా, ఇంటికి పెద్ద మనిషిలాగా. సో అట్లాంటిది మీ ఏరియాలోనే వేప్స్ విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. హుక్కా పార్లర్లు మైనర్స్ని కూడా ఎంట్రీ, హుక్కా పార్లర్ల పైన మన cm revanth reddy గారు బ్యాన్ విధించారు. ఇవన్నీ యువతను పాడు చేస్తాయి అని చెప్పేసి నేను అంటున్నాను, మీరేమంటారు?
సార్ ఇప్పుడు చూడండి, మీరు చెప్పినట్టు నా దృష్టికి వస్తే definitely I will not encourage such kind of activities.
Okay,
I'm very against. ఒకటి ఈ బెట్టింగ్స్ అన్న ఉండని, ఈ ఒక డ్రగ్స్ అన్న ఉండని, I'm very against that one. అట్సుంటి ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకుని రండి. డెఫినెట్లీ మన ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో దీన్ని బ్యాన్ చేయాలని చెప్పి చేశారు.
చేసేసారు ఆయన.
దానికి ఒక స్పెషల్ టీం పెట్టారు. నేను వెళ్ళి ఎక్కడ ఏం జరుగుతున్నదో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది బాధ్యత నాది.
సార్ మీరు ఈ మాట వ్యూవర్స్ని సాక్షిగా, వ్యూవర్స్ని మీ మాట ప్రతి ఒక్కటి వింటున్నారు. డెఫినెట్గా మేము విత్ ప్రూఫ్స్ విత్ ప్రూఫ్స్ తీసుకుని వచ్చి I mean మీ మీ ముందుకు ఉంచుతాము. మీరు దాన్ని ఏ రకంగా తీసుకెళ్తారో అనేది, మీరు మీ యాక్షన్స్ ఎలా ఉంటాయి మేము తీసుకుని వస్తే కనుక?
హండ్రెడ్ పర్సెంట్ నేను జస్టిస్ చేస్తాను. మీరు ఏదైతే మీరు ఎవిడెన్స్తో పాటు ఇక్కడ ఇది జరుగుతున్నది అని చెప్పి నాకు తీసుకుని, నా దృష్టికి తీసుకుని వస్తే, తప్పకుండా ఏదైతే స్పెషల్ టీమ్స్ పెట్టారో వాళ్ళకు వాళ్ళ నోటీసులు తీసుకుని వెళ్ళి ఇది రూట్ లెవెల్ నుంచి నేను ఇవాక్యుయేట్ చేస్తాను. Definitely I support the people who are coming with the evidence.
హ్మ్.
నేను చేస్తాను, తప్పకుండా చేస్తాను. చేయకపోతే అప్పుడు అడగండి.
ఓకే. సో ఇదొకటి సార్. ఇంకోటి ఏంటంటే మన వంపుగూడ, మన కందిగూడ అండ్ కొన్ని ఇంటర్నల్‌గా కందిగూడ చౌరస్తా దగ్గర, ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని పార్క్స్ ఉన్నాయి.
హ్మ్.
పార్క్స్‌లో రాత్రి పన్నెండు తర్వాత ఆకతాయిలు చాలామంది ఉన్నారు అక్కడ.
హ్మ్.
కూర్చుంటున్నారు, గంజాయి కొడతా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఎవరినన్నా ఎవరన్నా అడ ఆపాలి అని అన్నా కానీ వాళ్ళు ఏది కొట్టి చంపేస్తారని చెప్పేసి ఎవరు ఆపట్లేదు.
సార్, మీరు అడగండి. హెచ్ఎంటి బే హెచ్ఎంటి కాలనీ ఉన్నది.
అవును సార్.
రాజేశ్వర్ అని చెప్పి ప్రెసిడెంట్ ఉండే.
హ్మ్.
ఒకసారి ఇట్లనే చెప్పారు వాళ్ళు, సార్ ఇట్లా మా పార్క్లో, వాళ్ళ ఇంటి ముంగటిన పార్క్ ఉంటుంది, ఇట్లా వచ్చి న్యూసెన్స్ జరుగుతున్నది సార్. ఫస్ట్ నేను హండ్రెడ్కి డయల్ చేస్తున్నా, హండ్రెడ్ కన్నా ముందు నేను వెళ్ళిపోయినాను అక్కడ.
Hmm.
మా యువకులతో తీసుకుని అక్కడ వెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి నన్ను నన్ను చూస్తేనే పారిపోయారు అక్కడ.
హ్మ్.
మళ్ళీ పోలీస్ వచ్చారు. Such kind of actions I take. నేను ఏదైతే పోలీస్ వచ్చేదాకా నేను ఆగాను. ఒకసారి ఇట్లనే నేను నైట్లో ఒక పెద్ద హెవీ రెయిన్ఫాల్ ఉండే, it was on thirteenth October twenty twenty. నేను ఎవరు మాన్సూన్ టీం వాళ్ళు భయం పడారు, నాలలో కొట్టుకొని పోయిండు. From road to the person who's hanging.
ఇది ఎక్కడో సా- సాకేత్ దగ్గర.
ఇక్కడ సాకేత్ దగ్గర.
ఎస్ ఎస్ yes.
సాకేత్ దగ్గర. So నేను స్వయంగా ఆ, ఇది వాటర్ పైప్స్ కట్టుకొని, without caring my life also, neck లెవెల్లో దిగి ఆయన్ని కాపాడుకొని వచ్చినాను. నేను నేమ్ అండ్ ఫేమ్ గురించి చేస్తలేను.
హ్మ్.
As you said that you have so much of humanity in that, based on that only I'm working. నేను ఏదో ఇవాళ ఇది చేస్తే నాకు పొలిటికల్ మైలేజ్ దొరుకుతుంది, లే గ్రేట్ లీడర్ అవుతాను చెప్పి అట్లా ఏం లేదు. టైం టైంలో ఏది చేయాలనో అది చేస్తాను నేను.
Okay.
Even for example, Covid టైంలో నిద్రపోలే నేను. ఒక్క రోజన్నా నేను ఇంట్లో పడుకోలే. ఎన్ని రోజులు లాక్డౌన్ ఉండనే అన్ని రోజులు breakfa sorry lunch and dinner, lunch eleven థర్టీకు, dinner six six o'clock. Ten spots, not only in my divisions, మన cantonment area, Gandhinagar, Central Battery, one nought eight Bazar, ఇక్కడ అన్ని వెళ్ళి నేను డిస్ట్రిబ్యూట్ చేశాను.
Oh, great great.
So this is an opportunity given by the God. నాకేందంటే హనుమంతరావు గారు ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చారు, ఇది నీకు ఒక మంచి అవకాశం దొరికింది స్వర్ణరాజ్, don't leave it.
హ్మ్.
ఎంత సోషల్ సర్వీస్ చేస్తావో, ఎంతమందికి అన్నం పెడతావో, it is a blessing for your family అని చెప్పి.
హ్మ్.
ఇటువంటి అవకాశం దొరికేది, దొరికితే ఎవరు చెయ్యరు. కానీ I have confidence in you Swarnaraj, you do it.
Okay.
నా ద్వారా మీకు ఏం కావాలో చెప్పు, I'm ready to sponsor you.
అంటే మనకి ఎలక్షన్స్ కాకముందే మీరు దీంట్లోకి వచ్చేసినారా? ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత?
లేలే, ఎలక్షన్కి ముందే వచ్చేసాను నేను.
హ్మ్. హుహుహు.
See, God is guiding me.
ఎవరితోనన్నా మీరు మీ ఇంట్లో గాని, మీ క్యాడర్‌తోని గాని ఏమైనా మాట్లాడినారా? That I am jumping in this, I am just shifting out in this అన్నట్టుగా?
నేను ఎవరిని పిలిచి ఫోన్ చేసినా అప్పుడు రెస్పాన్స్ లేదు ఎవరికి.
హుహు.
ఉట్టి చెప్పేశాను నేను, నేను పార్టీ వదిలేసి వెళ్ళిపోతున్నాను, because it is my duty.
హ్మ్.
మీరు మా ఎంట ఉండే నేను చెప్పాలా మీకు. So we were having a very good team.
హ్మ్.
నాకు డిఫరెన్స్ ఏం లేదు. ఆ పార్టీలో ఉన్నప్పుడు నేను పని చేస్తా, ఇక్కడ ఉన్నప్పుడు పని చేస్తా, నేను వెళ్ళిపోతున్నానని చెప్పినాను, అందరికీ చెప్పినాను.
హ్మ్. నెక్స్ట్ టర్మ్ ప్లాన్స్ ఏంటి? ఏదైనా మీరు అనుకుంటున్నారా? మాకు నేను ఇంకా నా డివిజన్‌లో ఈ పనులు బ్యాలెన్స్ ఉన్నాయి. నేను ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయని చెప్పేసి మీరు ఏమైనా అనుకుంటున్నారా? సో that నేను నెక్స్ట్ టర్మ్ వచ్చినప్పుడు చేస్తాను అని చెప్పడం అని అనుకోవడానికి.
చాలా చాలా మటుకు చాలా roads, U G D lines, storm water drains నేను చాలా ఉన్నది చెయ్యాలి, ఉన్నది చాలా ఉన్నది.
అంటే చేయాల్సింది ఉందా? మరి ఎందుకు చేయలేదు ఈ almost all close to ten years?
C, మీరు చూస్తూనే ఉన్నారు, టూ ఇయర్స్ కోవిడ్లో వెళ్ళింది, అందరికీ తెలుసు అది, రైట్?
అవును. అందరికి తెలుసు.
అగైన్ పార్టీ ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే హర్డల్స్ చాలా ఉండే, ఎలక్షన్ కోడ్స్ వచ్చేసింది, దాంట్లో చాలా టైం వేస్ట్ అయింది అది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇప్పుడు బి టైం ఉన్నది మాకు, ఈ ఎలక్షన్స్ ముందు B I can fulfil everything, it is not a big task.
ఆ! హ్మ్. మరి ఎందుకు చేయట్లేదు?
చేస్తున్నాను కదా, ఎవ్రీ మంత్ వెళ్తున్నాను, కనీసం మినిమం అన్న ఒక వన్ అండ్ హాఫ్ క్రోర్స్ తీసుకుని వస్తున్నాను, ఎవ్రీ మంత్ వెళ్తున్నాను.
ఓకే. ఓహ్! గ్రేట్. హ్మ్. హుహు.
I thank zonal commissioner Hemant Hemant Keshav Patil garu, is I A S, very gentleman.
హుహు. హ్మ్.
అంటే ఆయన దగ్గర వెళ్ళినప్పుడు స్వర్ణరాజ్ मैं ऐसा नहीं दूंगा, సైట్ విజిట్ करूंगा, उसके बाद मैं आपको ఫండ్స్ రిలీజ్ करूंगा, అట్లా చాలా చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే. Okay. On behalf of Kaizer News and మా తరఫు నుంచి we wish you all the very best. ఇంకొక సిక్స్ సెవెన్ మంత్స్‌లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో హోప్ మూడోసారి కూడా మీరు కన్సెక్యూటివ్‌గా నో విన్ కావాలి అని చెప్పేసేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks a lot sir.
Thank you, thank you sir, thank you very much. And heartful thanks to the crew members of Kaizer News.
Thank you. Thank you sir.
I hope in the coming days me coverage throughout స్టేట్లో కావాలి, and Kaizer name should be flourished everywhere.
Thank you. Thank you sir. So with all even we need your support also.
Definitely my support is unconditional any time. Okay, it's my pleasure.
Thank you. Thank thanks a lot sir. Thank you. Thanks a lot.
Thank you, thank you.